ఈరోజు మన ఎన్కౌంటర్ NEWS. నేను మీ కే విజయభాస్కర్.
లాస్ట్ మంత్ ఇరవై ఆరో తేదీ కూడా మెయిల్ ద్వారా కలెక్టర్ గారికి పెట్టడం జరిగింది.
ఏదో తలకాయ మీద పెట్టినారు.
ఈరోజు గ్రీవెన్స్ను కూడా తీయడం జరుగుతుంది. ఎర్రకాలువ అనేది పదహైదు కిలోమీటర్ల నుండి ఏరే గ్రామం నుండి తాడిపత్రి మీదుగా వంక పోతుంది. ఆ వంక పరంబో భూములన్నీ కూడా
తలకాయ తీసి
ఆక్యుపై చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారం చేయడం జరుగుతుంది. దాన్ని దయచేసి కలెక్టర్ గారికి కూడా మేము విన్నవించడం ఏమంటే, దయచేసి దాన్ని సర్వే చేసి దాని బౌండరీలన్నీ ఏమని చెప్తున్నాం. ఎందుకంటే దానివల్ల రెండు మూడు కాలనీలు, స్కూళ్ళు, టీటీడీ కళ్యాణ మండపం కూడా మునగడం జరిగింది. ఈ మధ్య కాలంలో వర్షానికి కూడా స్కూల్ లీవ్ వదిలినారు. అంటే దీనిపైన సర్వే చేసి దర్యాప్తు చేసి అవన్నీ కూడా ఏ విధంగా దాని కొలతలు ఉన్నాయో ఆ విధంగా దాన్ని చేయమని చెప్పడం జరిగింది.
కొంచెం ఇట్లా జరుగుతాను, బర్న్ అవుతుంది.
ఆయన కూడా అక్కడ ఉన్నటువంటి ట్రైనింగ్ ఐఏఎస్ ఆఫీసర్ గారికి ఫార్వర్డ్ చేసి ఆయనతోనే చెప్పి చేయిస్తానని చెప్పడం కూడా జరిగింది. ఇదే కాదు, మున్సిపాలిటీలో ఈ మధ్య కాలంలో గాంధీనగర్ నుంచి ఒక డ్రైనేజ్ తీస్తున్నాం. దాంతోపాటు టౌన్లో ఉండేటివన్నీ ఈ డ్రైనేజ్ కెనాలన్నీ చూసి ఏదన్నా ఎంక్రోచ్మెంట్ ఉంటే అన్నీ తీసేస్తే కూడా తాడిపత్రి మున్సిపాలిటీ పరిధిలో డ్రైనేజ్ ప్రాబ్లం లేకుండా పోతుంది. ఇది నేను ఎమ్మెల్యే గారికి కానీ చైర్మన్ గారికి కానీ విన్నవించేది ఇదే. ఎందుకంటే అసాంఘిక కార్యక్రమాల మీద ఉన్నటువంటి శ్రద్ధ డెవలప్మెంట్ మీద చూపిస్తే మంచిదని.
బర్న్ అవుతుంది వెనక నీకు కూడా,
ఎక్కడ చూసినా మటకా, బంగ్యాకు, జూద జూద గృహాలు.
ఇంకా నీకు కూడా బర్న్ అవుతుంది కదా.
ఎస్పీ గారు కూడా ప్రత్యేకంగా దీని మీద శ్రద్ధ చూపిస్తే పిల్లల భవిష్యత్తు బాగుంటుంది.
ఓకే
ఈ మధ్య కాలంలో టెన్త్ క్లాస్ వాళ్ళు కూడా బంగ్యాకు తాగేది చూసుకుంటారు తాడిపత్రి. మహిళలకు రక్షణ లేకుండా పోతారు. నిరంతరం కూడా ఎక్కడో ఒకసారి దానివల్ల ఘర్షణలు జరగడము, పోలీసులు కూడా తలనొప్పిగా మారుతారు. ఏంటంటే అక్కడ వాళ్ళు ఉద్యోగం చేయాల్సి వస్తుంది కాబట్టి చేస్తారు. అక్కడ వచ్చే ఇన్కమ్ సోర్సెస్ లేకపోతే ఎక్కడ విఆర్లో ఉండి మాకు ఎక్కడ కూడా ఉద్యోగం ఉండదని ఏదో రూపం భయంతో అక్కడ ఉద్యోగం చేయాల్సి వస్తుంది. ఎవరిని కదిలించినా కూడా ఎమ్మెల్యే పేరు, చైర్మన్ పేరే చెప్తున్నారు. అందువల్ల దయచేసి అవన్నీ కూడా శ్రద్ధతో దాన్ని అన్ని కూడా అరికట్టి ఈ డ్రైనేజీలు, ఈ వంక పరంపోగులు దీని మీద శ్రద్ధ చూపితే మంచిదని చెప్పడం జరిగింది.
ఓకే.
అన్ని శివానగరు, వాణి స్కూలు, టీటీడీ కళ్యాణ మండపం ఇవన్నీ కూడా మునగడకు గురవుతున్నాయి. మొన్న కూడా స్కూల్ కూడా ఒక ఐదారు రోజులు హాలిడే ఇడ్చడం కూడా జరిగింది. అంటే ఇది భవిష్యత్తులో పూర్తిగా ఇంకా కొద్దిగా మిగిలింది, అది పూర్తిగా కూడా క్లోజ్ చేస్తే మటుకు టౌన్లో సగం యువార అన్ని కూడా కాలనీలు, అంటే అక్కడంతా స్లమ్లు ఉన్నాయి హైవే పక్కనంతా.
ఎవరు సెల్లు పైన ఎవరు సెల్లు?
ఆ స్లమ్లలోకి నీళ్లు పోయి వాళ్ళు చాలా ఇబ్బంది పడే పరిస్థితి కూడా ఉంటుంది.
మురళి.
కాబట్టి నేను దీనిపైన ప్రత్యేకంగా శ్రద్ధ చూపించే కలెక్టర్ కలిసిన కూడా జరుగుతుంది.
పక్క ఇద్దరున్నారు నీ పైన.
ప్రజలను అడుగుతాం, అప్పుడు బాగుంటుంది. నీకు దొరికింది కదా అని యూట్యూబ్ అందరిని పెట్టి ఏదేదో మాట్లాడుతుంటే ఇది పద్ధతి కూడా కాదు. ఏడు వర్క్ కన్నా దాంట్లో క్లీన్ చేసే పద్ధతి ఎక్కువ. దానికి పది మంది ఉంటే ఆ పది మంది ఇరవై ఓళ్ళు క్లీన్ చేయొచ్చు. అది గతంలో నేను డబ్బు సొంత డబ్బు పెట్టి చేసినాం.